Mahatma Gandhi గారి గురించి చాలా అసభ్యకరంగా పదే పదే ఉద్దేశపూర్వకంగా అదేదో ఫ్యాషన్ ఆ రకంగా మాట్లాడి కాంట్రవర్సీ చేస్తే లైమ్ లైట్ లో వస్తానే ఉద్దేశంతో వాస్తవాలని ఏదైతే వక్రీకరించి, చరిత్రని వక్రీకరించి ప్రజలకి ఒక బాధ్యత గల మెసేజ్ ఇవ్వాల్సిన స్థానంలో ఉన్న తను అడ్డగోలుగా ఏది పడుతుంది మాట్లాడితే, బాధ్యత గల పౌరునిగా, గాంధీయన్ ఐడియాలజీ నమ్ముకున్న వ్యక్తిగా, మనోభావాలు ఎంతో మంది తెలంగాణ భారతదేశ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా తను మాట్లాడడం వలన రేపొద్దున ఈ విషయం వలన గ్రూప్స్ గా విడిపోయి ప్రజలు కూడా కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శాంతియుత వాతావరణం ఉండాలి, ఇటువంటి వ్యక్తులకి తగిన గుణపాఠము నేర్పించాలి. వాస్తవాలు అవాస్తవాలుగా చిత్రీకరించి ఫాదర్ ఆఫ్ the nation గురించే తప్పుగా మాట్లాడితే వారిపైన చర్యలు చేపట్టాలని చెప్పి నిన్న సైబర్ క్రైమ్ లో ఆల్రెడీ తన పైన కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. దానితో పాటు బాధ్యతతోటి తను మా అసోసియేషన్ లో కూడా సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని, వారి యొక్క ట్రెజరర్ ని కూడా కలిసి వారికి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఈరోజు మూవీ అంటే సమాజానికి ప్రాపర్ మెసేజ్ మంచిని ఏదైతే చెప్పే ప్రయత్నం చేయాలి, కానీ మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, మనం ఏదైతే పూజించుకునే వ్యక్తుల గురించి, ఈరోజు ఫాదర్ ఆఫ్ the nation గురించి ఆ సభ్యులలో ఉన్న కొంతమంది ఈ రకంగా మాట్లాడడం వలన ఫిలిం ఇండస్ట్రీ పైనే ప్రజలకి నమ్మకం పోయే పరిస్థితి ఏర్పడుతుంది. తప్పనిసరిగా ఇటువంటి వ్యాఖ్యల్ని మీరు ఖండించాలి, అటువంటి వాళ్ళపైన మీరు చర్యలు చేపట్టాలని చెప్పి మంచు విష్ణు గారిని, అదేవిధంగా బాలాజీ గారిని వారిని కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా ఏదైతే మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడిన వీడియో ఏదైతే మీరు మాకు చూపించారో, ఈ విషయాన్ని మా దృష్టికి తీసుకొని వచ్చారో తప్పనిసరిగా మేము దీన్ని మా అసోసియేషన్ లో పెట్టి మేము డిస్కస్ చేస్తాము. అండ్ తప్పనిసరిగా we'll get back to you. దీనిపైన మేము ఏం చేపడతాం కూడా మీకు దీనిపైన మేము సమాధానం చెప్తామని చెప్పడం జరిగింది. నేను మీడియా ద్వారా కూడా మరొకసారి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకి ఎవరైతే ఈరోజు మోహన్ బాబు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగార్జున గారు ఎవరైతే పెద్ద ఫేసెస్ ఉన్నాయో ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఇటువంటి విషయాలపైన మీరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత గురించి ఒక వ్యక్తి మీ మధ్యలో యాక్ట్ చేసే వ్యక్తి ఈ రకంగా మాట్లాడితే ఆ మెసేజ్ ఏ రకంగా ప్రజలు తీసుకుంటారో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు కూడా బయటికి వచ్చి ఇటువంటి విషయాల్ని కండెమ్ చేస్తే రేపొద్దున ఇంకొక యాక్టర్ కానీ లేదా ఇంకొక సైడ్ ఆర్టిస్ట్ ఎవరన్నా ఈ రకంగా మాట్లాడాలంటే వాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా స్పందించాలని చెప్పి ఫిల్మ్ ఇండస్ట్రీ సభ్యులకి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి మా అసోసియేషన్ అధ్యక్షుడికి వారి యొక్క కమిటీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పనిసరిగా ఈ వ్యక్తి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఆయన ఏ రకంగా అయితే మాట్లాడిండో తన ఒక గాంధీ యొక్క పారాసైట్, గాడ్సే ఒక యాంటీబయాటిక్ అని చర్యలు తీసుకొని పక్షాన ఈ యొక్క ఇసొంటి వ్యక్తులు పారాసైట్లు ఎవరైతే ఉన్నారో ఈ పారాసైట్ల పైన చర్యలు తీసుకోనికి నాసొంటి గాంధీ ఐడియాలజీ నమ్ముకునే వ్యక్తులు యాంటీబయాటిక్ అయ్యే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి ఫిల్మ్ ఇండస్ట్రీకి మా అసోసియేషన్ కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
Namaskar. I am Srikanth Bharat. It's very important that I express myself today. Recently I posted something and has caused a lot of hurt to a lot of people. Alas, that was not my intention. To all my fellow citizens to whom I've caused hurt, I beg your pardon. I'm sorry. My apologies also to all the heroes of our freedom struggle. My unconditional apologies to all the freedom fighters who gave up so much for me and you to breathe in freedom today. I apologize for not remembering them more often in honor. How many? How many, how many brothers, sisters, friends, mothers and fathers, how many have we lost? How many? And not even a voice to salute them, not one. They gave their lives up for freedom, and we give credit to one but all. What a pity. And we are still slaves after all. Insipid is my freedom to relish while souls bled in echoing silence. Even walls whisper with dying breaths for a liberty never to cherish. And all that we do is light incense. Unnamed souls, unnamed souls, and millions bled their last without a sigh, complaint, or cry. To not remember them is not a crime, but to ignore them is an unforgivable sin. The great fallen heroes of our freedom, the freedom fighters, to them, their memory and honor, respect, gratitude, and Jai Hind, and Jai Hind. Now that is the currency of our freedom, not just the currency note. Again, I am godless and faithless, but I am a very proud Indian citizen. I love my country. To all those heroes who have given me this freedom, I apologize. And to all those I've caused hurt with my words, I beg your pardon. Jai Hind.